ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మరి యథార్థంగా karkataka rashi వారికి ఈ మాసం మొత్తం కూడా చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, చాలా చక్కగా కలిసి వస్తుంది. కొన్ని సందర్భాలలో మాత్రం యథార్థంగా మరి ఉన్నది ఉన్నట్టుగా అంటే ముందే పబ్లిక్కి ఏ విషయాలు కూడా తెలియచేయకపోవటం మీకు మంచిది. అంటే ఏదైనా ఒక శుభవార్త అనంటే వెంటనే బయట పబ్లిక్కి చెప్పకండి, కొంచెం గుంభారంగా ఉంటే మీకు కలిసి వస్తుంది, నిదానంగా చెప్పవచ్చు. దృష్టి దోషం అంటారు, నరదృష్టి తొందరగా తగిలే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తొందరపడి ఏ విషయాలు కూడా బయట ఎవరితోటి కూడా షేర్ చేయకండి. అలాగే వీరికి ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. కొంతమంది బంగారం కొనటం కావచ్చు, స్థిరాస్తి సమకూర్చుకోవటం కావచ్చు, అలాంటివి కూడా ఈ రాశి వారికి ఎక్కువగా కలిసి వస్తుంది. ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారస్తులు అధిక లాభాలు గడించగలుగుతారు. ఈ రాశి వారు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను చదవడము, లలితా సహస్రనామావళిని పఠించటము, ఈ శరన్నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా కుంకుమార్చన చేస్తూ లలితా సహస్రనామావళి చదువుతూ కుంకుమార్చన చేయటము చాలా చాలా మంచిది. అలాగే ఆంజనేయ స్వామి వారిని ఎక్కువగా ఆరాధించటము, శనివారం నాడు ఈ మాసంలో ఒక శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతోటి అర్చన అనేది చేయించండి. ఇంకా ఎంతో అద్భుతంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.